Sitadevi తర్వాత ద్రౌపది ఏ టీ షర్ట్ వేసుకున్నారా రేపులయ్యి?
అసలు సీతాదేవి ద్రౌపది దేవి టీషర్ట్లు వేసుకున్నారా? అరే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? టీషర్ట్లు వేసుకుని రేపు జరిగేదిరా? అసలు ఏముందిరా నీ మైండ్లో ఏం పట్టుకొని మాట్లాడుతున్నావురా? ఒరే లఫుట్లు అక్కడ నా కొడుకులు అన్ని బూతులన్నీ నీకేరా? తిట్టాలంటే కొత్త బూతులు క్రియేట్ చేసుకోవాలరా మేము.
పంతులు గారు మీ ముట్టకాయలు కట్ చేసేస్తే ఆగుతాను నేను.
వీడు బొట్టకాయలు కట్ చేయాలంట, ముందు నీ బొట్టకాయలు కట్ చేయాలి నాకు కూడా. హాయ్ గైస్, ఈ రోజు టాపిక్ ఏంటి అంటే ఒక చిల్లర నా కొడుకు గురించి టాపిక్. సో చిల్లర నా కొడుకు అంటేనే అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే 24 అవర్స్ నాన్ స్టాప్గా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఒక వీడియోనే, ఒకటే టాపిక్, ఒకటే కంటెంట్, అదే వాడి గురించే మాట్లాడుతూ ఉన్నాను. సో అది ఆలోచన కొడుకు గురించే మాట్లాడుతూ ఉన్నాను. వీడు పెద్ద పతిలాగా పురాణాల గురించి, హిందూ మతాల గురించి, అలాగే సాంప్రదాయాల గురించి చాలా చాలా పద్ధతిగా మాట్లాడాడు. సో ఆ పద్ధతి వీడియో కూడా ఉంది, చూద్దాము. చూసిన తర్వాత ఏంటనేది మాట్లాడదాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే, ముందు ఈ చిల్లర నా కొడుకు చేసే శాస్త్రాలని మనం అందరం చూసాం, అందరికీ తెలుసు. డిఫరెంట్గా ఆ కంటెంట్ని చూపించడం చేయడం అలాంటి వీడియోలు చేస్తూ ఉంటాడు కాబట్టి చేసే వింత శాస్త్రాలన్నీ చూస్తూ మనం కూడా ఎంటర్టైన్మెంట్ అయింది. ఇప్పుడు వీడి ఈ లుచ్చనాకుడు చేసే పనికి ఏమనాలో ఏంటనేది అర్థం కావట్లేదు. జనాలు ప్రతి ఒక్కరు వీనైతే చెత్త చెత్తగా తిడతా ఉన్నారు. సో రీసెంట్గా జరిగిన శివాజీ గారి మ్యాటర్ గురించి, అలాగే మన గరికపాటి గారు ఒక మంచి వాక్యాలు చెప్తా ఉంటారు. ఆయన తెలియని వ్యక్తి అంటే ఎవరు ఉండరు. ఆయన చాలా మంది ఫాలోవర్స్ కూడా ఉన్నారు, ఫ్యాన్స్ ఉన్నారు. రాజకీయ నాయకుల నుంచి ఆయనకి చాలా మంచి ఫాలోయింగ్ ఉంది. అలాంటి వ్యక్తిని వీడు ఈ లుచ్చనాకుడు కించపరిచాడు. సో అది కించపరచడమే కాకుండా వీడు మాట్లాడే మాటలు ఎంత వల్గారిటీగా ఉన్నాయంటే అంత వల్గారిటీగా ఉన్నాయి. ప్రతి ఒక్కరిని కామెంట్ చేయొచ్చు, యూట్యూబర్ని కామెంట్ చేయొచ్చు, ప్రతి ఒక్కరిని రాజకీయ నాయకులు కామెంట్ చేయొచ్చు, అందరినీ కామెంట్ చేయొచ్చు. కానీ మన ఇండియా సాంప్రదాయ కల్చర్ గురించి వీడు కామెంట్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు కదా. సో వీడు ఈ రోజు ఎంత పద్ధతిగా మాట్లాడిండో ఈ వీడియోలు చూద్దాము, చూడండి.
టీ షర్ట్లు వేసేయడం అన్నీ కనపడేలాగా పై దాని మీద ఓ నినాదం. ఇంకా అవతల వాడు ఎలా ఆగుతున్నాడు? 18 ఏళ్ల వాడు, 55 ఏళ్ల వాడు, మేమే ఆగలేము.
పంతులు గారు మీ ముట్టకాయలు కట్ చేసేస్తే ఆగుతాను నేను.
పంతులు గారు అన్న మాట ఏంది? 18 ఏళ్ల కుర్రాళ్ళ నుంచి 55 ఏళ్ల ముసలాళ్ళ వరకు ఎవరు ఆగరు అన్నాడు. అంటే పద్ధతిగా డ్రెస్సులు వేసుకోండి అమ్మా, మిమ్మల్ని చూసి మగవాళ్ళు కొన్ని పద్ధతులు నేర్చుకుంటారు, మీరే అంత వల్గారిటీగా ఉంటే మగవాళ్ళు ఎందుకుంటారమ్మా అని చెప్పేసి ఆయన ఒక మాట అన్నాడు. దానికి వీడు బొట్టకాయలు కట్ చేయాలంట, ముందు నీ బొట్టకాయలు కట్ చేయాలి నాకు కూడా. ఆయన బొట్టకాయలు కట్ చేద్దామంటావరా? నువ్వు ముందు ఆయన టచ్ చేయాలి అక్కడ చూద్దాం. నువ్వు ముందు వాడిని టచ్ చేయి, ఆయన కాలి కొడుకు సమానంగా ఎవరు కూడా. నువ్వు చిల్లర నా కొడుకురా, ఆయనతో నువ్వు పోల్చుకుంటావు ఎందుకురా లఫుట్ నా కొడుకా?
చీరలో మీ అందరినీ కనపడే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాన్లు కనపడే దాంట్లో ఏముండరా?
నువ్వేమో ఆతగాని చెప్పడానికి.
నువ్వెవడు రాజు అని చెప్పడానికి మాకి, నువ్వెవడు రాజు అని చెప్పడానికి మాకి, నువ్వెవడు రా బేవర్స్ నా కొడుకువి, నువ్వెవడు రా నువ్వు మాకు చెప్పడానికి? ముందు నువ్వు పద్ధతిగా ఉండవు కొడక, నువ్వు ముందు పద్ధతిగా ఉండి నువ్వు పద్ధతి మాట మాట్లాడు. శివాజీ గారు అన్న మాట ఏంది? మీరు వేసుకునే డ్రెస్సులోనో మీరు వేసుకునే సీరలోనో ఉంటుందమ్మా అందము, మీ అంతేగాని మీ సామాన్లలో ఉండదు అందము అని అన్నాడు. దాని తప్పేముందిరా? నీలాంటి చిల్లర నా కొడుకులు ఉంటారు చూడు, నీలాంటి చిల్లర నా కొడుకులు ఇలాంటి మాటలు నచ్చవురా, ఇలాంటి మంచిగా చెప్తే నచ్చరు. నీ ఇంటెన్షన్ ఏంటంటే ఇలాంటి నా కొడుకుల కమిటీ ఒకటి ఉంటుంది, భర్తలు వదిలేసిన వాళ్ళు, విచ్చలవిడి తిరిగే వాళ్ళు, పబ్బుకి వెళ్ళే వాళ్ళు, బేకారుగా తిరిగే వాళ్ళు, ఈ కల్చరే అవసరం లేదనే వాళ్ళు, ఇండియా సాంప్రదాయం గురించి తెలియని వాళ్ళు, డ్రెస్సింగ్ సెన్స్ గురించి తెలియని వాళ్ళు, నీలాంటి లుచ్చానా కొడుకులు, ఇలాంటి వాళ్ళకి ఇలాంటి మాటలు నచ్చవు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఇలాంటి మంచి చెప్పే మాటలు కాదు. బట్టలు ఇప్పేసుకొని తిరగండి అమ్మా, వీధులలో తిరగండి అమ్మా, వీధులలో పడుకోండి అమ్మా, వీధులలో వ్యభిచారాలు చేయండి అమ్మా, వీధులలో తాగి ఎంజాయ్ చేయండి, ఇలాంటి వాళ్ళకి బాగా వర్తిస్తాయి ఇలాంటివి. అరే చిల్లర నా కొడక, నీకు ఫ్యామిలీ లేదురా, నీకు పెళ్ళాం లేదు, చెల్లెలు లేదు, నీకంటూ కుటుంబం సరిగ్గా లేదు, నీకు ఎలాంటివైనా వర్తిస్తాయి. శివాజీ గారికంటూ ఒక ఫ్యామిలీ ఉందిరా, అందరూ ఉన్నారు, ఫ్యామిలీ మొత్తం ఉంది. ఆయనకంటూ ఒక సాంప్రదాయం తెలుసు, ఆయనకంటూ ఒక పద్ధతి తెలుసు. సినీ హీరోయిన్కే జరిగింది. కొంతమంది విధవలు ఉంటారు అంతే, నీలాంటి నా కొడుకులు ఉంటారు. ఆమె డ్రెస్సింగ్ సెన్స్ సరిగ్గా లేకపోవడం వల్లనే ఆమెని అంత బ్యాడ్గా చేశారు. దానివల్లనే శివాజీ గారు ఆ మాట అన్నారు, అంతేగాని వేరే ఉద్దేశించి ఎలాంటి మాట అనలే. దానికి మహిళా కమిటీలు, మహిళా సంఘాలు, మహిళకు సంబంధించిన అందరూ ఎగేసుకొని పడి శివాజీ గారిని కామెంట్ చేశారు.
అమ్మాయి ఒక్కసారి ఆలోచించండి, మాకు కొంచెం ప్రమాదకరమైన వేషం ఏమొచ్చిందండి? జీన్స్ టీ షర్ట్ వచ్చింది.
ఆ.
అందమైనటువంటి అవయవాలు పొందిగ్గా బిగువుగా కనపడుతుంటే కుర్రాడు ఎవడన్నా ఊరుకోగలడండి? అసలు మనం ఎందుకు ప్రదర్శించాలి? నా హక్కు అంటే ఏం చెబుతారు? మాది వాడి హక్కు.
ఇది రేపు చేయడం అబ్బాయిల హక్కు. సున్ని
ఒక వస్త్రధారణ పద్ధతి మంచిగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి. ఆడది అంటే ఆడదానిలాగానే ఉండాలి. బట్టలు ఇప్పుకొని గుడ్డలు, ఒంటి మీద గుడ్డలు లేకుండా రైక ముక్కలు కట్టుకొని తిరగొద్దు, అది పద్ధతి కాదు. ఎవరికైనా కానీ ఒక 18 ఏళ్ళ కుర్రాల నుంచి 50 ఏళ్ళ ముసలాళ్ళ వరకు ఎవరికైనా చూస్తే అలాగే ప్రవర్తిస్తారు, అలాగే వస్తుంది. పద్ధతిగానే మాట్లాడిండు, వేరే విధంగా ఏం మాట్లాడలేదు. అలాంటిది వీడు సుల్లి గిల్లి అని మాట్లాడతాడు, వీడు ఒట్టకాయలు కోయాలని మాట్లాడతాడు. వీడు ఒట్టకాయలు కోయాల ముందు ఈ నాకు ఒట్టకాయలు, వీడు ఒట్టకాయలు కాదు కావాల్సింది, డైరెక్ట్ దాన్నే కోయాలా. బేవర్స్ నా కొడుకు.
సిద్ధాంతం పెడితే సౌదీ అరేబియాలోనైనా వాళ్ళ హక్కులు పోతాయి.
ఈ చిల్లర నా కొడుకు ప్రపంచాల దేశాలలోనే తిరిగి వీడు కూడా ఎట్లా అంటే అక్కడ ఉన్న కల్చర్ని ఇక్కడ ఇండియాకి తీసుకురావాలని ట్రై చేస్తున్నాడు. అంటే ఇండియాలో కూడా ఇలాగే పాటించాలనే ఉద్దేశం ఉంది. అంటే ఇండియాలో కూడా బట్టలు ఇప్పుకొని తిరగాల, ఇండియాలో కూడా బట్టలు లేకుండా తిరగాల. ఇలాంటి చిల్లర నా కొడుకుల వల్ల మన ఇండియా కల్చర్ వేస్ట్ అయిపోతుంది. మన ఇండియా కల్చర్కి అసలు పద్ధతులే లేకుండా పోతున్నాయి.
ఇప్పుడు అమ్మాయిలకు మీకు చెప్తున్నాను, మీరు గుడ్డ ముక్కలు ఇప్పుకొని తిరగండి, మీ స్వేచ్ఛ ఇంపార్టెంట్, మీ సేఫ్టీ ఇంపార్టెంట్. ప్రపంచంలో రాబోయే 100 సంవత్సరాల్లో ఏ ఆకుగాడైనా మిమ్మల్ని ప్రశ్నిస్తే ఈ వీడియో చూపించండి.
వీడు ఒక మహిళా సంఘం అధ్యక్షురాలు. వీడు అన్న మాటలు ఏంటి? ఎవరన్నా ఇలాంటి గుడ్డలు ఇప్పుకొని తిరిగినని చెప్తగినా నా వీడియో చూపిండి అంటాడు. వీడు ఒక పెద్ద పతితు, వీడు ఒక పెద్ద మహిళా సంఘానికి అధ్యక్షుడు అన్నట్టు మాట్లాడుతుండేడు. అంటే ఈ మన వీడు చెప్పే విధానం ఏంటంటే, మీరు బట్టలు వేసుకోవద్దు, బట్టలు వేసుకోకుండా తిరగండి, బట్టలు వేసుకొని తిరిగితేనే మీకు స్వేచ్ఛ, మీకు ఫ్రీడము, మీకు అన్ని దొరుకుతాయి అని వీడు అంటుండు. అరే నేను ఒకటి అడుగుతా, మీ అమ్మని ఇప్పి తిరగమంటావా బట్టలు? మీ చెల్లెలు ఇప్పి తిరగమంటావా బట్టలు? అరే నీ పెళ్ళి అయితే మీ భార్య ఇప్పి తిరగమంటావా? ఏదో వరగబెట్టినట్టు నా వీడియో చూపించి, నా వీడియో చూపించండి ఇలాంటి వాళ్ళకి అని చెప్తున్నాడు. వీడు పెద్ద లవ్ నా కొడుకు, వీడు వీడియో చూపించి మనం ఫేమ్ అవ్వాలి. వీడు మాట్లాడే మాటలు చిల్లర నాకు.
మీకు రెండు బుట్టలు ఉంటాయి, చెడ్డీ వేసుకుంటారు, గాలి తగులుతుంది. కొంతమంది లుంగి పంచులు కట్టుకుంటారు, పుట్టగాలికి గాలి తగలదు.
కీరా తీసుకున్నాడు, ఒక వాటర్ మిలన్ తీసుకున్నాడు. మన ప్రైవేట్ పార్ట్స్ని పోల్చి మాట్లాడుతూ ఉన్నాడు. కీరా అంటే మన పురుషాంగం అంట. సో అది వాటర్ మిలన్ ఉంది కదా, దాన్ని పోలేసి అంటే లేడీస్ ప్రైవేట్ పార్ట్ని చూపిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాంటి చిల్లర నా కొడుక్కి అసలు యూట్యూబ్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఎలా సపోర్ట్ చేస్తున్నారు ఇలాంటి మాటలు మాట్లాడడానికి? కానీ నేనైతే అసలు ఇట్లాంటి నా కొడుకుని తీసుకొచ్చి ముందు వాడికి ఉన్నవి ముందు ముక్కలు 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 కట్ చేసి కుక్కలకి వేయాలనిపిస్తుంది నాకైతే. అసలు ఇండియా కల్చర్ గురించి వీడికి ఏం తెలుసు? సనాతన ధర్మం గురించి వీడికి ఏం తెలుసు? ముందు సనాతన ధర్మం గురించి తెలుసుకోవాలి వచ్చానా కూడా. సనాతన ధర్మం గురించి తెలుసుకొని, ఒక ఇండియా గురించి తెలుసుకొని, ఒక ఇండియా సంప్రదాయం గురించి తెలుసుకొని నువ్వు మాట్లాడరా. అరే నువ్వు ప్రపంచ యాత్రికుడు అని పెట్టుకున్న పేరు, అసలు ఆ ప్రపంచ యాత్రికుడు అయినా ఎట్లా వచ్చిందిరా నీకు? ప్రపంచ యాత్రికుడు అంటే అది కాదురా, మారుమూలల ప్రపంచాల్లో ఉన్న గుళ్ళని దేవతలని చూపించి వాటి గురించి చెప్పి, ప్రపంచాల్లో ఉన్న గుళ్ళని తిరిగి తిరిగి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి జనాలకు చూపించడమే ప్రపంచ యాత్రికుడు అంటే. నీలాంటి చిల్లర పనులు చేసిన నా కొడుకులు ప్రపంచ యాత్రికుడు అన్నారా? సో గైస్ ఇదంతా స్కిప్ చేద్దాం ఒక 2 నిమిషాలు, లాస్ట్ పెడతాం చూడండి.
గర్భాశయం గర్భసంచి పెద్ద పెద్ద ఉంటుంది, బొడ్డులోంచి వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఎంత పెద్దది ఉంటుంది అనడానికి ఇది ఉన్న లింగం ఇక్కడ పెడతా అనుకోవచ్చు. ఎంత పెద్దది? ఇంకా దీనికన్నా పెద్దదన్నమాట. తర్వాత 10 రోజులు ఇబ్బందులు, కంపులు, జిగురులు, వైట్ డిశ్చార్జ్, ఎన్నో రకాల క్యాన్సర్లు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నొప్పులు ఆడుకుంటాయి. నీకేంటంటే పుట్టిన కాంచి చచ్చినంత వరకు ఏ నొప్పి లేదు. నెలకు నొప్పి, అది తలనొప్పులు. దానికి తోడు దీని మీద అవి కప్పేసి, తర్వాత డాయిలు కప్పేసి, తర్వాత లంగాలు వేసేసుకొని, ఆ తర్వాత చీరలు వేసేసుకొని 10 కుర్చీలు నువ్వు రేపు చేసేస్తావు, ఒళ్ళంతా కట్టుకుని తిరగాల.
సో వీడు చెప్పే విధానం ఏమన్నా అర్థమవుతుందా? ఒక లేడీకి సంబంధించిన ప్రైవేట్ పార్ట్ని అంత డీటెయిల్గా అంత క్లియర్గా వివరించి చెప్తా ఉన్నాడు. వీడు అసలు మనిషేనా? వీడు మనిషి రూపంలో పుట్టిన జంతువా? ఏలియన్స్ రూపంలో పుట్టిన వ్యక్తి? వాడు ఒక స్త్రీకి ఉన్న ప్రైవేట్ పార్ట్ని నాకు చెప్పడానికి అంత అసహ్యం ఉంది. డాక్టర్లే చెప్పలేరు అంత క్లియర్ కట్గా. వీడు ఎలా చెప్పగలుగుతున్నాడో అసలు అర్థం కావట్లేదు. వీడు అమ్మ ఒక స్త్రీ జాతి ఎలా ఉంటుందో వీడికి అర్థం కావట్లేదు. ఒక స్త్రీ గర్భంలోంచి పుట్టినోడే కదా వీడు, వీడికి ఆ సెన్స్ అనేది ఉండదా ఇలా మాట్లాడడానికి? అన్ని కంట్రీస్ అమ్మాయిల్ని నువ్వు రేప్ చేసావు, ఫ్రీడమ్గా తిరుగుతూ ఉన్నావు. ముందు నిన్ను పట్టుకొని జైల్లో పడేసి గుత్తలు అలాంటి చూపిస్తే కూడా నీకు తెలుస్తుంది ఏంటి నొప్పులు అనేది.
ఇస్లామిక్ మతంలోని హిందూ మతంలోని చాలా బాగుంది.
అస్సలే బండి గెలిచింది నా కొడుకు. ఇస్లాం మతంలోను హిందూ మతంలోను చాలా డిఫరెన్స్ అంట. ఇస్లాం వాళ్ళు బట్టలు ఇప్పుకొని తిరిగని చెప్పలేదే, హిందూ వాళ్ళు బట్టలు ఇప్పుకొని తిరిగని చెప్పట్లేదే. ఇస్లాం వాళ్ళు హిజాబ్ తీసేసి తిరగమని ఎవరు చెప్పలేదు. హిజాబ్ తీసేస్తే ఉరి తీసేసి పాతేస్తారు వాళ్ళని. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు మైండ్ ఉందా నీకు?
ఒక్క క్రిస్టియన్ మతంలోనే ఆడదానికి స్వేచ్ఛ. అరే బీచ్ల్లోని అమ్మాయిలందరూ హ్యాపీగా లేని.
ఏడు మతాలను గెలకూడదని కూడా గెలికేసిండు. అసలు వీడు మతాలను గెలకాల్సిన అవసరం లేదు వీడికి. వీడు క్రిస్టియన్ మతంలోనే ఫ్రీడమ్ ఉందంట. క్రిస్టియన్ నా కొడుకయ్యి వాళ్ళ క్రిస్టియానిటీని హైప్ చేసుకుంటున్నాడు వీడు. వాళ్ళ క్రిస్టియానిటీని హైప్ చేసుకుంటున్నాడు వీడు. విలువలు గల వర్డ్స్ చాలా ఉన్నాయిరా. నువ్వు బైబిల్ చదువు, ముందు బైబిల్ చదివి బైబిల్లో ఉన్న వాక్యాలను చదివి అర్థం చేసుకో, ముందు అది తెలుసుకో. నువ్వు ఒంటి మీద ఏ ఏ వస్తువు వేసుకోరు, ధరించకూడదు. క్రియేట్ చేసుకుని మీకంటే ఒక సాంప్రదాయం క్రియేట్ చేసుకున్నారా మీరు? మతాల గురించి మాట్లాడతావు ఏంద్రా? మతాల గురించి గెలకొద్దురా. నువ్వు ఉండవు, నిన్ను చంపేస్తారు నేను ఖచ్చితంగా. నిన్ను కూడా ముక్కలు ముక్కల కింద వేసి గద్దలు వేసేస్తాను నీకు ఖచ్చితంగా. చిల్లర నా కొడుకు ప్రపంచ దేశాలలో తిరిగి ప్రపంచంలో ఉన్న కల్చర్లు అన్నీ చూసి మన ఇండియా కల్చర్ మర్చిపోయి అక్కడ ఉన్న కల్చర్ గురించి ఈడు మాట్లాడుతూ ఉన్నారు. అసలు సనాతన ధర్మం 95% పాటిస్తూ ఉన్నారు. ఇలాంటి చిత్త నా కొడుకుల వల్ల ఉన్న కల్చర్ కూడా బూడిద కలిపేస్తున్నారు.
సీతాదేవి తర్వాత ద్రౌపది ఏ టీ షర్ట్ వేసుకున్నారా రేపులయ్యి?
అస్సలైన మ్యాటర్ గెలిపిండు. అసలు గెలకూడదన్న మ్యాటర్ని గెలిపేసిండు. అసలు సీతాదేవి ద్రౌపది దేవి టీషర్ట్లు వేసుకున్నారా? అరే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? టీషర్ట్లు వేసుకుని రేపు జరిగేదిరా? అసలు ఏముందిరా నీ మైండ్లో? ఏం పట్టుకొని మాట్లాడుతున్నావురా? దేవుళ్ళ దేవతా మాటలను నువ్వు కామెంట్ చేయడం ఏందిరా? దేవతా మాటలను వాళ్ళతో పోల్చడం ఏందిరా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు మనిషివేనా నువ్వు? అరే నీకు కొంచెమన్నా బుద్ధి ఉందిరా? వారు లఫుట్లు అక్కడ నా కొడుకులు అన్ని బూతులన్నీ నీకేరా? తిట్టాలంటే కొత్త బూతులు క్రియేట్ చేసుకోవాలరా మేము? అరే సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్ళి ఆమె ఎంట్రుకను కూడా టచ్ చేయలేదురా. అదే సీతాదేవి అంటే, అదిరా భారతం అంటే. అరే ద్రౌపది దేవిని కాపాడడానికి శ్రీకృష్ణుడు వచ్చారా? ఆమెకేం అక్కడ ఏం రేపు జరగలేదు, సీతాదేవికి రేపు ఏం జరగలేదు. రేపు అన్న మాటని మాట్లాడకూడదురా. అసలు రేపు అనేదిరా? వాళ్ళ దేవతలు రా వాళ్ళు. ఒరే లఫుట్ నా కూడా ఏం మాట్లాడుతున్నారు నువ్వు? అప్పుడు దేవతలు అలా ఉండే వాళ్ళని ఇప్పుడు సినిమాల రూపంలో తీసి చూపిస్తున్నారా? నువ్వు దాన్ని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు అసలు? నీకు బుద్ధి ఉందా, సెన్స్ ఉందారా? నువ్వు అసలు మొగాడివేరా? అసలు నువ్వు మానవునివేరా నువ్వు? ఏ ఇప్పుడు నువ్వు చేసే లకోట్ పనులు ఉన్నాయే అవన్నీ నువ్వు అన్నీ ఇప్పుడు మన టెంపుల్స్ మీద చూసి శిల్పాలను చూసి నేర్చుకునే వేరే ఇవన్నీ, దేవతామూర్తులు చూపించిన వేరే ఇవన్నీ. దేవతామూర్తులు గెలుపుతున్నావు కదా కొడక నువ్వు గిన హైదరాబాద్కి వస్తే నిన్ను సాప కొడతారా కొడక నువ్వు?
ఆ రోజుల్లోనే రేపు మగవాడికి చెప్పాలా రేపులు చేయకూడదని చెప్పి. అందరూ ఇప్పుడు థాయిలాండ్లో ఉన్నాము, తల్లి చెల్లి మా అమ్మ నాన్న అమ్మమ్మ అందరూ కలిపి ఉన్నారు. వాళ్ళ కొడుకు చెల్లేటో తెలుసు, తల్లి ఏటో తెలుసు, బికినీలతో బూసుగుడ్డలతో ఉన్నారా? అది
అరే నువ్వు తల్లి తల్లి చెల్లి పిల్ల అని మాట్లాడుతా ఉన్నావు కదా, నువ్వు పద్ధతిగా మాట్లాడుతా ఉన్నావు. అరే మీ అమ్మని అట్లా వేసుకుని తిరగమనరా? అరే మీ అమ్మ ముందర నువ్వు బట్టలు లేకుండా తిరుగురా. ఇప్పుడు మీ ముందర నువ్వు బట్టలు లేకుండా తిరుగు ఎలా ఉంటుందో చూడు, ఒకసారి ట్రై చేయరా నువ్వు. నువ్వు నిజంగా దమ్మున్న మొగాడివి, నీకు అది ఉంటే, కొడక నీకు అది ఉంటే, నువ్వు మొగాడివైతే మీ అమ్మ దగ్గర అది చేయరా? పద్ధతి గురించి నువ్వు మాట్లాడుతున్నావు లఫుట్ నా కొడక. పద్ధతి మాట్లాడాల్సింది నువ్వు కాదా?
నేర్పించారు. పరాయి స్త్రీని తల్లిలాగా చెల్లిలాగా చూడాలని కన్న తల్లి కన్న తండ్రి నేర్పించారు. ఆడదా
అరే కన్న తల్లిలా కన్న చెల్లిలా చూపించాలని నువ్వు మాట్లాడుతావు, నువ్వు మాట్లాడకూడదు ఆ పద్ధతులు. లఫుట్ నా కొడక నువ్వు మాట్లాడకూడదు అవి. అవి నువ్వు మాట్లాడే మాటలు కాదురా అవి. అరే నువ్వు చూస్తున్నావా ఇప్పుడు తల్లిలా చెల్లిని ప్రతి ఒక్క కంట్రీలో ప్రతి ఒక్క దేశాల్లో తిరిగావు కదా, ప్రతి ఒక్కరిని టచ్ చేసావు కదా, ప్రతి ఒక్కరితో తిరుగుతున్నది నువ్వు చేస్తున్న పని ఏంట్రా ఇప్పుడు? అంటే చెల్లెల్ని ఒక అన్న ఒక చెల్లి చేసే పద్ధతి, లేకుంటే ఒక అమ్మ ఒక కొడుకు చేసే పద్ధతి నువ్వు చేసేది?
ఇబ్బందులు తెలియాలంటే సెక్స్ ఎడ్యుకేషన్ పిల్లలకి చెప్తే అర్థమవుతుందమ్మా. మీరు వెళ్ళేటప్పుడు తెలియదు. మన పద్ధతి చీర కట్టుకుని వెళ్ళిన ఆ అమ్మాయిని ఆరుగురు రేప్ చేసి నోట్లో ఉచ్చపోశారు.
ఈ లంజా కొడుకు లుచ్చానా కొడుకు చెప్పొచ్చు కానీ వీడు చేసే పనులు మాత్రం చెప్పడు. వీడు నోట్లో పెట్టి అన్ని చేసి చేసినప్పుడు తెలియదంట. వీడు బయట బయట ఇప్పుడు చేసిండ్రని చెప్పేసి ఇప్పుడు వాడిని ఎక్కడ గుద్ద సెక్స్ ఎడ్యుకేషన్ మనకు నేర్పించాలి తల్లిదండ్రులు. మీ అమ్మ నీకు నేర్పించిందారా? మీ అమ్మ నీకు నేర్పించిందా సెక్స్ ఎడ్యుకేషన్ నుంచి నేర్పించిందారా నీకు? మీ అమ్మ వాళ్ళకి నేర్పించిందారా అప్పుడు? మీ వాళ్ళ అమ్మ వాళ్ళు, మీ తాత, మీ గ్రాండ్ ఫాదర్లు ఏం మాట్లాడుతున్నారు లఫూట్ నా కూడా?
మొన్న కాశీలో 20 మంది అమ్మాయిలు కలిపి ఒక అమ్మాయిని ఓయో రూమ్ లో రేప్ చేశారు. మొన్న మొన్న 8 ఏళ్ళ అమ్మాయిని మన ఆంధ్రప్రదేశ్లోని స్కూల్కి మా పద్ధతి.
అందరు రేప్ చేశారు అంటుడు. వీడు రేప్ చేసిన అమ్మాయిలు ఒక అమ్మాయిని ఎంతమంది రేప్ చేశారు. వీడు రేప్ చేసిన అమ్మాయిలు చాలా మంది ఉన్నారు. వీడు ఎంతమందికి రేప్ చేసినారో కూడా తెలియదు. వీడు పార్న్ స్టార్ కావాల్సింది. వీడు బై మిస్టేక్గా ఇలా తిరుగుతూ ఉన్నాడు అంతే. వీడు పాన్ స్టార్ అయితే ఇంకా ఒక రేంజ్కి వెళ్ళిపో. ఎందుకంటే పాన్ స్టార్ వాళ్ళకి అలాంటి కల్చర్ ఉండవు కదా, అలాంటి కల్చర్స్ ఉండవు, అలాంటి ఉండవు, అలాంటి పద్ధతులు సాంప్రదాయాలు ఉండవు. So first of all guys, వీనికి ముందు వీడు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళందరూ అన్ఫాలో కొట్టండి. వీడి ఛానల్ రిపోర్ట్ కొట్టండి. వీడు నాశనం అయిపోవడానికి ఎన్ని విధాలుగా శత విధాలుగా నేను ప్రయత్నిస్తాను, మీరు కూడా ప్రయత్నించండి. ఇలాంటి లుచ్చనాకుల గురించి మనం మాట్లాడుకోవడమే దండగా. వీడికి ఇండియాకి వచ్చే వస్తే కొడుకు ముందు నేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళి వీడిని సావకొడతాను. వీని కొడుకుని వీడిని సపోర్ట్ చేస్తున్నారంటే ఇంకా మీరు కూడా చెత్త ఎదవాలని అర్థమైపోతుంది. ఇలాంటి చిల్లర కొడుకు సపోర్ట్ చేయకండి. వీడు గెలకనంటే ఏది లేదు ఫ్రెండ్స్. మతాల గురించి గెలికిండు, దేవుళ్ళ గురించి గెలికిండు, కృష్ణ అన్ని అన్ని విధాలు గెలికిండు వీడు. వీడు కల్చర్ తెలియదు, సాంప్రదాయం తెలియదు, వస్త్రధారణ తెలియదు, ఏం తెలియదు. బొంగులో క్యాప్ పెట్టుకొని షర్ట్ వేసుకొని ఇంకా వీడు హాయ్ గాయ్స్ మేము ఇక్కడికి వచ్చాము, ఇక్కడ వచ్చాము చెప్పుకుంటా ఉన్నాడు తప్పితే వీడికి ఏం తెలియదు సాంప్రదాయం గురించి. ఇలాంటి నా కొడుకు గురించి మనం సపోర్ట్ చేస్తున్నాం.